Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. జూన్ నెలలో 1 నుంచి 30 తారీఖు వరకు చంద్రమాను అనుసరించి గోచార రీత్యా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి వచ్చేటప్పటికి వృషభంలో రవి, శుక్రుడు మరియు అదేవిధంగా రవితో పాటు శుక్రుడు, బుధుడు, శుక్రుడు కలిసి ఉన్నారు. అంటే మూడు గ్రహాలు కలిసి ఉన్నాయి. గురువు కూడా ధనస్థానంలో ఉన్నాడు. రాబోతున్నటువంటి జూన్ నెలలో వచ్చేటప్పటికి ధనస్థానంలో ఉన్నటువంటి రవి వచ్చేటప్పటికి 15వ తారీఖున తృతీయంలోకి మారబోతున్నాడు. తద్వారా వచ్చేటప్పటికి మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగా రాబోతున్నాయి. ఎప్పటి నుంచి అంటే మొదటి 15 రోజులు కొద్ది కష్టకాలికంగానే ఉంటుంది. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి జూన్ 1వ తారీఖున కుజుడు జన్మరాశిలోకి సంచారం జరగబోతుంది. కుజుడు ఎప్పుడైతే జన్మరాశిలోకి సంచారం చేస్తాడో ఆరోగ్యపరంగా కొన్ని తలకాయ నొప్పులు అనేది రావడం జరుగుతుంది. రక్త సంబంధితమైనటువంటి వ్యాధులు కానీ, అధికమైనటువంటి కోపాన్ని కానీ ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు గురి చేసే విధంగా ఉంటాడు. కానీ జూన్ 15వ తారీఖు తర్వాత నుంచి ఎప్పుడైతే రవి తృతీయంలోకి మారబోతున్నాడో, 14వ తారీఖున వచ్చేటప్పటికి బుధుడు మారబోతున్నాడు. అదేవిధంగా శుక్రుడు 12వ తారీఖున మారబోతున్నాడు అన్నమాట. అంటే మిథునంలోకి మారబోతున్నటువంటి ఈ మూడు గ్రహాలు ఈ మేషరాశి వారికి వచ్చేటప్పటికి అధికమైనటువంటి ధన సంబంధితమైనటువంటి విషయాల్లో అనుకూలతని, ఉద్యోగ సంబంధితమైనటువంటి ప్రయత్నాల్లో అనుకూలతని ఇవ్వగలుగుతాయి. కానీ మొదటి 15 రోజుల మటుకు కొద్దిగా కష్టకాలకంగానే ఉంటుంది. ఎందుకంటే జన్మరాశిలోకి జూన్ 1వ తారీఖున వచ్చేటప్పటికి కుజగ్రహ సంచారం జరుగుతుంది. కుజుడు ఎప్పుడైతే జన్మరాశిలోకి సంచారం చేస్తాడో కొంచెం ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్. ఎందుకంటే కుజుడికి కూడా వచ్చేటప్పటికి త్రిపాద దృష్టి అంటారన్నమాట. అంటే కుజుడు తన జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు చతుర్థాన్ని అష్టమాన్ని చూస్తాడన్నమాట. ఆ చతుర్థాన్ని చూసినప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కానీ, గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కానీ కోపాన్ని కొంచెం కంట్రోలింగ్గా ఉండాలన్నమాట మొదటి 15 రోజులు. ఎందుకంటే మేషరాశి వారికి ధనస్థానంలో గురువు సంచారం జరగటం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది. ఎందుకంటే గోచర రీత్యా కూడా అనుకూలమైనటువంటి కమే. కాకపోతే ఈ నెలలో కొంచెం కుజుడు సరైనటువంటి స్థితిలో లేడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే ఈ యొక్క రాశి వారికి గురువు ధనస్థానంలో రాబోతున్నటువంటి 15వ తారీఖు రవితో పాటు విడిపోయి వెళ్ళిపోతాడు, అంటే గురువు నుంచి దూరంగా జరుగుతాడు. అప్పటి నుంచి మేషరాశి వారికి ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది అన్నమాట. ముఖ్యంగా ఫైనాన్షియల్ రొటేషన్స్, స్పెక్యులేషన్స్ అనే విషయాల్లో ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలత ఎక్కువ అన్నమాట. ముఖ్యంగా తృతీయంలో సంచారం చేస్తున్నటువంటి రవి వచ్చేటప్పటికి పూర్తి యోగకారకుడు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీలతో పురుషులతో సత్సంబంధాలు 15వ తారీఖు తర్వాత ఈ రాశి వారికి ఏర్పడతాయి. గ్రూప్స్, సివిల్స్ ఎగ్జామ్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, ఎగ్జామ్స్ రాసినటువంటి వారు, వారికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు 15వ తారీఖు తర్వాత రావడానికి ఎక్కువగా మూలకారకంగా ఉందన్నమాట.
అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉద్యోగం గురించి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పవచ్చు. ఎందుకంటే తృతీయంలో ఉన్నటువంటి రవి, బుధుడు, శుక్రుడు కలిసినటువంటి కాంబినేషన్ అనేది బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా గురువు ధనస్థానంలో ఎప్పుడైతే ఈ 15వ తారీఖు తర్వాత ఈ రాశి వారికి దూరంగా జరుగుతాడో, అంటే గురువు నుంచి రవి ఈ గ్రహాలు ఎప్పుడైతే దూరంగా జరుగుతాయో అప్పటి నుంచి వీరికి ఎక్కువగా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు అన్నమాట. ముఖ్యంగా స్థిరచరాస్తి కొనుగోలు సంబంధితమైన విషయాలు 15వ తారీఖు తర్వాత టైం అనేది చాలా బాగుంది. జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు 1వ తారీఖు నుంచి, జూన్ 1వ తారీఖు నుంచి రాబోతున్నటువంటి 45 రోజుల పాటు ఈ రాశి వారికి జన్మరాశులకి కుజగ్రహ సంచారం జరుగుతుంది అన్నమాట. 45 రోజుల పాటు జన్మరాశిలో కుజగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్లో జాగ్రత్తలు అనేది అవసరం 1వ తారీఖు నుంచే. అదేవిధంగా అష్టమంలో కుజుడి యొక్క దృష్టి అనేది ఉంటుందన్నమాట. సప్తమాన్ని చూస్తాడు, అష్టమాన్ని చూస్తాడు కాబట్టి జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్త అనేది ముఖ్యం. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి ముఖ్యంగా, ఎందుకంటే మొదటి 15 రోజుల్లో ఎక్కువగా జాగ్రత్తలు అనేది అవసరం. సంతాన సంబంధితమైన విషయాల్లో 15వ తారీఖు తర్వాత కొంచెం ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశంగా గోచరిస్తున్నది. విద్యార్థులకి అనుకూలమైన కాలం కూడా 15వ తారీఖే తర్వాత నుంచి ఎక్కువగా అనుకూలంగా ఉంది. మొదటి 15 రోజులు ప్రయాణ సంబంధితమైన విషయాలతో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. రాజకీయ రంగ ప్రముఖులకి అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. ఎందుకంటే 15వ తారీఖు తర్వాత రవి చాలా మంచి స్థానంలోకి వెళ్తున్నాడు. తద్వారా వచ్చేటప్పటికి పేరు ప్రఖ్యాతులు రావడానికి ఎక్కువగా అనుకూలంగా ఉంది. సంఘంలో గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. 10 మందిలో మీ పేరు నానుడిగా ఉండగలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే పొలిటికల్గా మీరు చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలు కరెక్ట్ అని చెప్పేసి 10 మంది మిమ్మల్ని మెచ్చుకోవటం, మీకు నచ్చినటువంటి వారు, మీకు ఎవరైతే ఇష్టపడి మీరు వారి వెనకాల ఎక్కువగా ప్రచారం చేస్తారో లేకపోతే ఎవరినైతే మీరు ఎక్కువగా ఇష్టపడ్డారో వారే గెలవటం అనేది, వారితో ఉన్నటువంటి సత్సంబంధాలు అనేది మీకు ఉపయోగపడడం అనేది మీ యొక్క అంచనాకి తగినట్టుగా ఉంటుందన్నమాట. ఇది మీ మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. ఓవరాల్గా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి జూన్ నెల అనేది మంచి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో మొదటి 15 రోజులు కొద్దిగా ప్రయాణ ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నా సరే ఆరోగ్యపరంగా తర్వాత ఈ నెలలో మొత్తం రిమైనింగ్ 15 రోజులు ఏవైతే ఉన్నాయో 30 తారీఖు వరకు కూడా అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పవచ్చు. కుజుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి అంత యోగ్యకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ఇప్పుడు వచ్చేటప్పటికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా 15వ తారీఖు తర్వాత మంచి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు.
మరియు అదేవిధంగా tea stalls, book stalls run చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి కాలంగా ఫైనాన్షియల్ రొటేషన్స్, స్పెక్యులేషన్స్లో ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది. మరియు అదేవిధంగా ధన సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. 15వ తారీఖు నుంచి ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు మొదటి 15 రోజులు వచ్చేటప్పటికి ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అధికమైనటువంటి ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్స్ గురించి కుజుడు వ్యయ స్థానంలో ఉన్నాడు, అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. అదేవిధంగా ఈ రాశి వారికి ధనస్థానంలో రవిగ్రహ సంచారం జరుగుతున్నది. రవి గురువు కాంబినేషన్ అన్నమాట. అది ఎప్పుడైతే రవి గురువు కాంబినేషన్ సెకండ్ హౌస్లో జరుగుతుంటుందో అంత అనుకూలంగా ఉండదు అన్నమాట. ముఖ్యంగా ఇరుగు పొరుగు సఖ్యతతో మాట్లాడేటప్పుడు కొద్ది జాగ్రత్తలు అనేది ఎక్కువగా ఉండాలి. మీ మాటలో ఉన్నటువంటి కటుత్వాన్ని మీరు ఎక్కువగా బయటికి వ్యక్తపరచద్దు. ఆ విషయంలో తగు జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం అన్నమాట. సో ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా వచ్చినప్పటికి మొదటి 15 రోజుల్లో రవి యొక్క అనుకూలత కోసం, అంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహత కోసం ఉదయం 6 నుంచి 7 గంటల సమయంలో ఈ యొక్క రాశి వారు రవిహోరా సమయం అంటారు. ఆ రవిహోరా సమయంలో వీరు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారం వచ్చినప్పటికీ సూర్యనారాయణ స్వామిని పూజించడం, తామ్ర పాత్రలో అంటే రాగి పాత్రలో సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. అదేవిధంగా ఆదివారం పూట మొదటి 15 రోజుల్లో మీకు 1-2 ఆదివారాలు అనేవి వస్తాయి కాబట్టి ఆదివారం పూట ఈ యొక్క నియమాన్ని పాటించగలిగితే ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మొదటి 15 రోజుల తర్వాత మొదటి 15 రోజుల్లోనే వచ్చేటప్పటికి కుజుడు కూడా జన్మరాశిలోకి రాబోతున్నాడు అన్నమాట. జన్మరాశిలోకి రాబోతున్నటువంటి కుజుడు వచ్చేటప్పటికి కొన్ని కష్ట నష్టాన్ని కూడా కలిగిస్తాడు కాబట్టి ఈ రాశివారు కుజగ్రహ అనుకూలత కోసం కుజాష్టకాన్ని పఠించడం, కుజగ్రహ కవచాన్ని పఠించడం, అదేవిధంగా ఎర్రటి వస్త్రాన్ని వీరు మంగళవారం పూట ఎవరికైనా దానం ఇవ్వటం కానీ ధరించడం కానీ ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు వీరు పొందడం అనేది జరుగుతుందన్నమాట. స్వస్తి.